జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు మరోసారి ఉద్రిక్తంగా మారుతున్నాయి. ఇటీవల పెహల్గాం దాడి జరిగిన కొద్ది రోజులకే కుప్వారా జిల్లాలో 45 ఏళ్ల సామాజిక కార్యకర్త రసూల్ మాగ్రేపై కాల్పులు జరగడం కలకలం రేపుతోంది. ఆయన ఇంట్లో ఉన్న సమయంలో ఈ దాడి జరిగింది. తీవ్రంగా గాయపడిన ఆయనను ఆసుపత్రికి తరలించారు. దాడికి కారణం ఇంకా తెలియరాలేదు. కానీ రసూల్ వద్ద కీలకమైన సమాచారం ఉండొచ్చన్న అనుమానాలు ఉన్నాయి. పెహల్గాం ఘటనలో 26 మంది ప్రాణాలు కోల్పోయిన తర్వాత ఆర్మీ మరియు పోలీస్ బలగాలు కూంబింగ్ ఆపరేషన్లు చేపడుతున్నాయి. బండిపోరాలో లష్కరే తోయిబా ఉగ్రసంస్థతో సంబంధం ఉన్న ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశారు. మరోవైపు ఎల్ఓసి వద్ద భారత్, పాకిస్తాన్ ఆర్మీల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. పాకిస్తాన్ తరచూ ఉగ్రవాద చర్యలకు పాల్పడుతుండగా భారత ఆర్మీ కూడా ప్రతిస్పందిస్తోంది. ప్రస్తుతం మెడికల్ ఎమర్జెన్సీ వీసాతో భారత్లో ఉన్న పాకిస్తాన్ పౌరులకి భారత్ వదిలి వెళ్లేందుకు చివరి గడువు ఇదే రోజు.